నిరుపేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి తెలిపారు. సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ విడతలో యాభై ఎనిమిది మందికి నలభై ఆరు పాయింట్ డెబ్బై ఐదు లక్షలు మంజూరయ్యాయి. ఈ సందర్భంగా నెల్లూరులోని వేదయపాలెం కార్యాలయంలో బాధితులకు చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు సీఎం సహాయ నిధి ద్వారా రెండు వందల ఎనభై ఒక్క మందికి మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల ఆర్థిక సాయం చేయడం జరిగిందన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం భారీగా దరఖాస్తులు వస్తున్నా ప్రభుత్వ ఆర్థిక ఇబ్బందులను పక్కన పెట్టి ఉదారంగా సాయం మంజూరు చేస్తున్న సీఎం నారా చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఇప్పుడు సర్వేపల్లి నియోజకవర్గంలో C M relief fund, C M R F, chief minister's relief fund కింద యాభై ఎనిమిది మందికి నలభై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఎనభై రూపాయలు ఇప్పుడు పంపిణీ జరుగుతుంది. యాభై ఎనిమిది మందికి నలభై ఆరు లక్షల డెబ్బై ఐదు వేల ఎనభై రూపాయలు. ఇప్పటికీ ఈ యాభై ఎనిమిది మంది కాక టోటల్గా రెండు వందల ఎనభై ఒక్క మందికి మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయలు, మూడు కోట్ల ఇరవై ఐదు లక్షల యాభై ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్స్ చేయడం జరిగింది. So maximum chief minister relief fund అయితే ఒక్కటి వచ్చింది. ఇప్పుడు ఈ కోఆపరేటివ్ హాస్పిటల్స్కి వీళ్ళు పోవడం ఎక్కువ అలవాటు అయిపోయింది, ఎక్కువ వస్తూ ఉన్నాయి బిల్స్. ఓవరాల్ స్టేట్లో కూడా బడ్జెట్ పెరిగిపోయింది, సీఎం రిలీఫ్ ఫండ్ రిక్వైర్మెంట్ పెరిగిపోయింది. అందుకని వీలున్నంత వరకు ఆర్థిక ఇబ్బందులు ఎన్నున్నా సీఎం ఆఫీస్ నుంచి ఇన్ని శాంక్షన్స్ రావడం చిన్న విషయం కాదు. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి మూడు కోట్ల ఇరవై ఐదు లక్షలు ఇప్పటికంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంత అవుతాయి? సో భారీ బడ్జెట్తో సీఎం రిలీఫ్ ఫండ్ రిలీ రిలీజ్ చేస్తున్నారు. నేను అనేది మన వాళ్ళకి చెప్పేది ఒకటే, ఎక్కడ ఆరోగ్యశ్రీ ఉందో అక్కడికి పోయి ఫస్ట్ చూపించుకోవటం అవసరం. కొన్ని ఇప్పుడు ఇది ఆరు లక్షల చిల్లర, ఇప్పుడు ఇక్కడ కోనం దిలీప్ నా ఊరు ఆరు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, అంటే ఏడు లక్షల రూపాయలు ఒక్క చెక్కు. ఇటువంటివి కూడా మ్యాక్సిమం ప్రయత్నం చేస్తున్నాము, తెస్తున్నాము. నేను అందరికీ సలహా చెప్పేది వీలైనంత వరకు వీలైనంత వరకు ఆరోగ్యశ్రీ ఉండే కవర్ చేసుకోవటం బెటర్ అని చెప్పేసి నేను వాళ్ళకి సలహా ఇస్తుండా. ఈరోజు పొదలకూరు ప్రాథమిక సహకార కేంద్రం cooperative society, P S C primary agriculture cooperative society అధ్యక్షులుగా మస్తాన్ బాబు గారు, అట్లే మెంబర్స్గా భాస్కర్ రెడ్డి అండ్ మల్లి, డేగపూడి మల్లి, వీళ్ళ ముగ్గురిని కమిటీ దాంట్లో మస్తాన్ బాబు గారు అధ్యక్షుడిగా ఉంటాడు. పెద్ద మండలం అది, ఒకే సొసైటీ, దానికి ఆ ముగ్గురిని గవర్నమెంట్ జీవో ఇష్యూ చేసింది. వాళ్ళు కూడా ఈరోజు కలవడానికి వచ్చారు. రేపు ఎల్లుండి మంచి రోజు ఛార్జ్ తీసుకుంటారు. మొత్తము నేనేమంటానంటే ఏడు సొసైటీలు సర్వేపల్లి నియోజకవర్గంలో, ఏడు పిఎస్సిఎస్లు, అన్నింటినీ జాగ్రత్తగా ఫంక్షనింగ్ ఇంప్రూవ్ చేసుకోవాలా. రైతులకి రుణాలు ఇచ్చే విషయంలో కమర్షియల్ బ్యాంక్స్ కంటే ఈ పిఎస్సిఎస్లు, ఈ కోఆపరేటివ్ సొసైటీలు కీలక పాత్ర వహించాలని చెప్పేసి ఆ ఏడు పాలక వర్గాలకు కూడా నేను విజ్ఞప్తి చేయటం జరిగింది. ఆ వైపు ముందుకు పోతాం, రైతుల్ని కలుపుకొని సొసైటీలు టర్న్ ఓవర్ పెరిగేటట్టు చూస్తాం.
శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. మాకు అత్యంత ఆప్తులు బీసీవై పార్టీ నెల్లూరు జిల్లా నాయకులు మా అన్న గౌరవనీయులు నక్కా దినేష్ యాదవ్ గారికి మరియు యాదవ సోదర సోదరీమణులకు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇట్లు మీ మనోజ్ యాదవ్, రూపేష్ యాదవ్, రమేష్ యాదవ్, శ్రీహరి యాదవ్, సతీష్ యాదవ్, తేజ యాదవ్.
Hi Nellore, please subscribe to N three T V.